మన జిల్లా అధ్యక్షుల వారు
ఈరోజు ఎన్ఐటి కాలేజీలో గత 15-20 సంవత్సరాల నుంచి ఇదే కాలేజీని నమ్ముకొని బతుకుతున్న కార్మికులు ఈరోజు సమ్మెకు దిగడం జరిగింది. ఈ సమ్మెకు సంఘీభావంగా ఎంఆర్పిఎస్ ద్వారా మీకు పూర్తి మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు నాలుగో రోజు సందర్భంగా ఈ యొక్క సమ్మె కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంఎస్పీ జాతీయ నాయకులు వంద కుమార్ మాది అన్న గారికి, ఎంఎస్పీ రాష్ట్ర నాయకులు పుట్టరావు అన్న గారికి, అన్న జాతీయ నాయకులు బొడ్డు దయాకర్ మాది అన్న గారికి, ఎంఈఎఫ్ జాతీయ నాయకులు కుమార్ రాధన్న గారికి, మరియు ఎంఈఎఫ్ జిల్లా అధ్యక్షుడు మంద కృష్ణరాజు మాది గారికి, మరియు బిఎంఎస్ నాయకులకు మహేంద్రరావు అన్నకు, మరియు ఇక్కడికి వచ్చిన ఎంఆర్పిఎస్ నాయకులకు అందరికీ, మహేంద్ర అన్న గారికి, ఇక్కడ ఈ సమ్మెలో పాల్గొంటున్న ఎన్ఐటి కార్మికులకు అందరికీ ఎంఆర్పిఎస్ పక్షాన ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఏదైతే మీరు చేస్తున్న పోరాటం అది న్యాయమైన పోరాటం. గత 15 సంవత్సరాల నుంచి ఇదే ఎన్ఐటి కాలేజీని నమ్ముకొని దాదాపు 140 కుటుంబాలు, 140 మంది అంటే 140 కుటుంబాలు, 140 కుటుంబాలల్లా ప్రతి ఒక్క కుటుంబంలో ముగ్గురు చొప్పున నలుగురు చొప్పున వేసుకున్నా కూడా దాదాపు ఒక 1500 మంది ఇదే ఎన్ఐటి కాలేజీని ఆసరా చేసుకొని జీవనం కొనసాగిస్తున్నారు. అలాంటి కుటుంబాలను ఈరోజు కేవలం ఒక ఆర్డర్ తీసుకొచ్చి ఎస్ఎఫ్టి అనే ఒక చిన్న ఆర్డర్ పేరుతోని మిగతా 40 మంది కుటుంబాలను రోడ్డు మీద, అంటే దాదాపు 40 అంటే 200 మందిని రోడ్డు మీద ఇప్పుడు ఈ ఏదైతే యాజమాన్యం ఉన్నదో రోడ్డు పాలు చేయడం జరిగింది. దీన్ని ఎంఆర్పిఎస్ పక్షాన మేము ఖండిస్తున్నాం. మేము ఎంఆర్పిఎస్ పక్షాన మందకృష్ణ అన్న గారి దృష్టికి ఈ సమ్మె కార్యక్రమాన్ని తీసుకెళ్తాం. అన్నగారితో పైన అధికారులతో కూడా మాట్లాడిపిస్తాం. మీకు అండగా ఎంఆర్పిఎస్ పక్షాన నేను నిలబడి కంపల్సరీ ఉంటాం. ఏదైతే ఎన్ఐటి కాలేజీలో ప్రతిసారి 2 సంవత్సరాలకు ఒకసారి కాంట్రాక్టర్ మారినప్పుడల్లా ఏదో ఒక సమస్య రావడం జరుగుతుంది. ఆ సమస్య వచ్చినప్పుడల్లా ఇక్కడ ఉండే కార్మికులు ఎంఈఎఫ్ తెలపడం జరుగుతుంది. ఎంఈఎఫ్ తెలపంగానే మందకుమార్ అన్న కానీ, బొడ్డు దయాకర్ మాది అన్న కానీ, మిగతా అందరి నాయకులు వచ్చి ప్రతిసారి ఇక్కడ ప్రతిసారి మీతో పాటు ధర్నా రాస్తారోక కానీ ఏదైనా కూడా సమ్మె కానీ ఏది చేసినా కూడా మా నాయకులు వచ్చి మీకు సంఘీభావంగా మాట్లాడడం జరిగింది. చాలా సమస్యలు తేల్చడం జరిగింది, మీకు న్యాయం చేయడం జరిగింది ఇంత ముందుకు. ఇది కూడా ఈ సమస్య కూడా ఎంఆర్పిఎస్ పక్షాన దీన్ని భుజాన వేసుకొని అధికారాలను ఒప్పించి మెప్పించి మీకు న్యాయం చేసిన తర్వాతనే ఎంఆర్పిఎస్ ఇక్కడ నుంచి కదులుతాయని చెప్పి మీకు మరొకసారి మీకు మాట ఇస్తూ, ఏదైతే యాజమాన్యం ఉన్నదో ఈ యాజమాన్యం కంపల్సరీ ఇక్కడ ఉండే కార్మికుల పొట్టగొట్టకుండా, వాళ్ళ కుటుంబాలను రోడ్డు పాలు చేయకుండా, ఏదైతే వాళ్ళని నమ్ముకొని ఉంటున్న కుటుంబాలందరికీ న్యాయం చేసే విధంగా ఈ కాంట్రాక్టర్ మళ్ళా తీసివేసి కొత్త కాంట్రాక్టు విధానం ప్రవేశపెట్టి 140 మంది కుటుంబాలకు అండగా ఉండాలని చెప్పి మరొకసారి ఎంఆర్పిఎస్ పక్షాన డిమాండ్ చేస్తూ, ఈ యాజమాన్యం ఏదైతే ఎప్పటికైనా కూడా సమ్మెకు 4 రోజులు అయితున్నా కూడా దిగరాకుండా, ఇప్పటికి చర్చలకు పిలవకుండా మొండి వైఖరికి ఉన్నదో, రేపు ఎంఆర్పిఎస్ ఇక్కడ ఎంఆర్పిఎస్ మొత్తం నాయకులందరూ ఇక్కడ దిగుతారు. దిగి కార్మికులకు అండగా ఉంటారు. అధికార యంత్రాంగం ఏదైతే అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉన్నదో అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ కూడా ఎంఆర్పిఎస్ పక్షాన ముట్టడి చేస్తామని చెప్పి అధికారులను హెచ్చరిస్తూ, దయచేసి కార్మికులను చర్చలకు పిలవాలి, వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి మరొకసారి విజ్ఞప్తి చేస్తూ ముగించుకుంటున్నాను. జై మాదిగ, జై మాదిగ.
ఏదైతే భారతీయ మజ్దూర్ సంఘ్ ఆధ్వర్యంలో ఎన్ఐటి గేటు ముందు కార్మికులు చేస్తున్నటువంటి ఆందోళనకి ఎంఆర్పిఎస్ నాయకులు మద్దతుగా వచ్చేసి వారి యొక్క అభిప్రాయాలు తెలుపుతూ, గతంలో కూడా మేము అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసినప్పుడు వీరికి అండగా ఉన్నాము, సమస్యల పరిష్కారం కోసము మేము మా వంతు కృషి చేశాము, దాంట్లో అదే పద్ధతిలో ఇప్పటివరకు కూడా ఈ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు మీకు అండగా ఉంటాం అనేటువంటి ఈ యొక్క కార్మికుల పక్షాన సుకుమార్ గారు మాట్లాడారు. అదేవిధంగా ఇప్పుడు ఎంఆర్పిఎస్ పెద్దలు మందకుమార్ గారు మాట్లాడతారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల కనీస వేతనం వెంటనే, కాంట్రాక్టర్ వ్యవస్థను వెంటనే, కాంట్రాక్టర్ వ్యవస్థను వెంటనే. ఈరోజు హన్మకొండ జిల్లా భారతదేశంలో అత్యంత పెద్ద ఇంజనీరింగ్ కాలేజీ ఎన్ఐటిలో గత 15-20 సంవత్సరాలుగా కాలేజీని నమ్ముకొని వాళ్ళ జీవితాలు కొనసాగిస్తున్న కాంట్రాక్టర్ల ఈరోజు 140 మందిని రోడ్డు మీద పడేయడానికి ప్రయత్నం చేస్తున్న ఏదైతే యాజమాన్యం కాంట్రాక్టర్లు కలిసి కార్మికులను మరి ఇలా రోడ్డు మీద పడేసే ప్రయత్నం చేస్తుంటే దానికి ఈరోజు అండగా ఎంఆర్పిఎస్ పూర్తి మద్దతు ఇస్తూ, అంతేకాకుండా సమస్యను పరిష్కరించే వారు కూడా మేము అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ, గమనించాలి, కార్మికులకు సమస్యలు వస్తే సమస్య పరిష్కరించే వరకు పోరాటం చేసేది మాదిగ దండోరా మందకృష్ణ మాదిగ. మనకు వరంగల్ ఉమ్మడి జిల్లాలో, హైదరాబాద్లో మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులను కూడా ఇదే విధంగా కాంట్రాక్ట్ వ్యవస్థ నడిపించి కాంట్రాక్టర్ మారినప్పుడల్లా కార్మికులను మార్చేది.
కార్మికులను కాంట్రాక్ట్ మారినప్పుడల్లా కార్మికులను మార్చేది. కానీ ఆ రద్దు చేయడానికి ఎంఆర్పిఎస్ ఇక్కడ అనుబంధ సంఘాలతో మొత్తం కూడగట్టి ఈ వరంగల్ జిల్లాలో దాదాపు 5,000 పై మందికి పని భద్రత, కనీస వేతనము, వాళ్లకు చట్టంలో వాళ్ళ కాంట్రాక్ట్ వ్యవస్థ రద్దు చేసేదాకా ఎంఆర్పిఎస్ ముందుండి పనిచేసింది. వాళ్లకు మరి న్యాయంగా నిలబడ్డామని చెప్పి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ రోజు కూడా ఏదైతే ఎన్ఐటిలో 140 మంది పనిచేస్తున్నారో అలా 90 మందిని తీసుకోవాలని 40 మందిని రోడ్డు మీద పడేయాలని చెప్తున్నా ఈ కాంట్రాక్ట్ వ్యవస్థనే రద్దు చేయాలని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే కాంట్రాక్ట్ మారినప్పుడల్లా కార్మికులకు సమస్యలు వస్తున్నాయి. కాంట్రాక్ట్ మారినప్పుడల్లా కార్మికులకు సమస్యలు వస్తున్నాయి. కాబట్టి కాంట్రాక్ట్ యొక్క రద్దు సమస్యలు పరిష్కరించడానికి యాజమాన్యంతో మనం మాట్లాడుకుని మరి దానికి అనుగుణంగా ఒకవేళ ఈ రోజు కనుక రాకపోతే మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకుపోయి అన్న ఇక్కడ ఉన్నదంతా కూడా పాపం పేదవాళ్ళు, దళితులు, చాలా దిక్కులేని వాళ్ళు రోడ్డు మీద పడ్డారు. దాదాపు 240 మందిని వీళ్ళకి అండగా ఉండాల్సిన బాధ్యత ఉందని చెప్పి కృష్ణమాదిగ గారి దగ్గరికి ఈ మాట తీసుకుపోయి అవసరం అనుకుంటే మందకృష్ణ మాదిగని కూడా ఇక్కడ తీసుకొచ్చి ఈ సమస్య పరిష్కరించడానికి మద్దతు తెలిపి ఈ సమస్య పరిష్కరించడానికి మేము ముందు వరుసలో ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు ఉద్యమాన్ని చెప్తుంది.
రేపు మంచిగా
ఎన్ఐటి కార్మికుల పని భద్రత వెంటనే
కల్పించాలి, కల్పించాలి,
ఎన్ఐటి కార్మికుల పని భద్రత వెంటనే,
కల్పించాలి, కల్పించాలి,
ఎన్ఐటి కార్మికుల కనీస వేతనం వెంటనే,
అమలు చేయాలి,
కాంట్రాక్ట్ పద్ధతిని వెంటనే రద్దు చేయాలి. కాంట్రాక్ట్ పద్ధతిని వెంటనే,
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి,
కాంట్రాక్ట్ పద్ధతిని వెంటనే, కార్మికుల పని భద్రత వెంటనే.
కల్పించాలి, కల్పించాలి,
డైరెక్టర్, డైరెక్టర్ కావాలి, డైరెక్టర్, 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 డైరెక్టర్,
రావాలి, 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 రావాలి,
రిజిస్టర్, రిజిస్టర్.
రావాలి, రావాలి.
ఈనాటి ఎన్ఐటి కాలేజీ ముందు కార్మికులు చేస్తున్న గత 3-4 రోజులుగా చేస్తున్న ధర్నాకు ఎంఆర్పిఎస్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి, మాదిగ ఉద్యోగుల సమాఖ్య, అదే క్రమంలో ఈ ధర్నా నిర్వహిస్తున్న మజ్దూర్ యూనియన్స్ అందరికీ, భారతీయ మజ్దూర్ యూనియన్ సంఘానికి అందరికీ, తల్లులకు, అక్కలకు, అమ్మలకు అందరికీ ఎంఆర్పిఎస్ గౌరవ మందకృష్ణ మాదిగ తరఫున ఉద్యమాభివందనాలు తెలుపుతున్నాం. ముఖ్యంగా మనము కార్మికులము గత 15-20 సంవత్సరాలుగా మనము ఇక్కడ కార్మికులుగా పనిచేయడం జరుగుతుంది. ఇందులో 140 మంది పనిచేస్తున్నాం. 140 మంది పనిచేస్తే కొత్త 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 కాంట్రాక్టర్ వచ్చేసి దాంట్లో ఇంతమంది నాకు అవసరం లేదు, 90 మంది నాకు అవసరం, మిగతా వాళ్ళు తీసేస్తా అని చెప్పేసి హుకుం జారీ చేశారు.
ఏంటాయన?
దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. వెంటనే ఇందులో గతంలో పనిచేసిన కార్మికులందరికీ పనిలోకి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
చప్పట్లు కొట్టు.
140 మందిని పనిలోకి తీసుకునేంత వరకు మీరు చేస్తున్న పోరాటానికి ఎంఆర్పిఎస్ మాదిగ ఉద్యోగ సమాఖ్య సంపూర్ణ మద్దతు తెలుపుతుంది. మీతో క్రియాశీలకంగా మీ కార్యక్రమాలలో మీ హక్కుల కోసం జరిగే పోరాటంలో కలిసి పనిచేస్తామని చెప్పేసి మేము మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ముఖ్యంగా ఈ యొక్క ఎన్ఐటిలో 140 మంది గత 15 ఏళ్ళుగా పనిచేస్తున్నారు. మరి ఇప్పుడు కొత్తగా వచ్చేసి మరి కార్మికులు ఇంత ఇంత మ్యాన్ పవర్ మాకు అవసరం లేదు, మిషనరీతో మేము చేయిస్తామని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతారు. అంటే మిషనరీ వాళ్ళు అంతా పని చేయగలుగుతారు. వాళ్ళు రోడ్లు చేస్తారు కావచ్చు, కానీ ఘాటలో చేయగలుగుతారా?
చేయలేరు, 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 చేయలేరు.
డిపార్ట్మెంట్లో చేయగలుగుతారా? అకాడమిక్లో చేయగలుగుతారా? చేయలేరు కదా. కాబట్టి ఏదైతే 140 మంది కార్మికులు ఉన్నారో ఈ కార్మికులతోనైతేనే ఈ అన్ని వింగులలో పని జరుగుతుంది. కాబట్టి వెంటనే డైరెక్టర్ గారు, ఎన్ఐటి డైరెక్టర్ గారు, ఎన్ఐటి అదే క్రమంలో రిజిస్ట్రార్ గారు స్పందించి వెంటనే వీళ్ళతో చర్చలు జరిపి వీళ్ళ సమస్యలు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ఈ విషయాన్ని గౌరవ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకుపోతాం.
కుమార్
అవసరం అనుకుంటే ఈ రాష్ట్రానికి సంబంధించిన కేంద్ర మంత్రులు మరి కిషన్ రెడ్డి గారితో మాట్లాడిపిస్తాం.
మాట్లాడుతున్నారు. తెలుసా బుర్ర
వెంటనే పని చేస్తామని చెప్పేసి కూడా మీకు మేము హామీస్తున్నాం, మేము అండగా నిలుస్తాం. అదే క్రమంలో మరి ఇక్కడ ఇందులో పనిచేస్తున్న మరి కార్మికులకు మరి 20 లక్షల రూపాయల బకాయిలు రావాలి, ఏరియర్స్ రావాలి.
ఏరియస్.
మరి ఎందుకు వాళ్ళకు బకాయిలు ఏరియర్స్ ఇవ్వట్లేదు? వెంటనే ఈ 20 లక్షల ఏరియర్స్ వెంటనే ఇవ్వాలని చెప్పేసి, మంజూరు చేయాలని చెప్పేసి, కార్మికులకు అప్పచెప్పాలని చెప్పేసి మేము కోరుతున్నాం. ముఖ్యంగా మేము ఒకటే చెప్తున్నాం, గతంలో కూడా ఇలాంటి పరిస్థితి వచ్చింది, కొంతమందిని తీసేశారు. తీసేస్తే అప్పుడు కూడా మేము ఎంఆర్పిఎస్గా కృష్ణమాదిగ నాకు ఫోన్ చేసి మరి డైరెక్ట్తో మాట్లాడిపించి మేము ఆ రోజు వచ్చి మరి డైరెక్ట్తో మాట్లాడి అందరి పనులు తీసుకోవాలని చెప్పేసి మేము మాట్లాడినాం. ఆ రోజు కూడా పనులు చేసాం.
ఈరోజు కూడా మీకు ఎవరికి ఇబ్బంది కాకుండా ఈ పని భద్రత విషయంలో మేము డైరెక్టర్తో మాట్లాడి, అదే క్రమంలో యజమానులతో మాట్లాడి మీ సమస్య ఇంకా 140 మంది పని విధానంలో ఏదైతే ఉన్నాయో ఖచ్చితంగా 140 మందిని పనిలో ఉంచుకోవాలని చెప్పేసి పోరాటం చేద్దాం. మేము మీకు అండగా ఉంటాం. మేము అంతా కలిసి ఖచ్చితంగా మీ యొక్క సమస్యలు, మీ యొక్క డిమాండ్లు పరిష్కారం అయ్యేంత వరకు మరి పోరాటం చేద్దామని చెప్పేసి అవసరం అనుకుంటే దేనికైనా త్యాగాలకైనా సిద్ధం కావాలని చెప్పేసి కోరుకుంటూ చెప్పడం ముగిస్తున్నాం. జై మాదిగా, జై మాదిగా, జై అంబేద్కర్.
జాతీయ నాయకులు మందకుమార్ గారు, ఎంఆర్పిఎస్ ఉద్యమం అంటేనే మనకు తెలుసు, తెలంగాణ ఉద్యమంలో కానీ తర్వాత ఎంఆర్పిఎస్ సంబంధించినటువంటి ఆ హక్కులను సాధించుకోవడంలో వారు ఎలాంటి పాత్ర పోషించారనేటువంటి విషయం, ఆ పాత్ర పోషించే దాంట్లో కూడా సామాన్య కుటుంబంలో ఉన్నటువంటి కార్మిక కుటుంబాలకు కూడా అండగా మేము ఉన్నాము, అవసరం ఉంటే మీ యొక్క సమస్య కోసం మందకృష్ణ మాదిగ గారి దృష్టికి తీసుకెళ్ళేసి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం మేము మా పద్ధతిలో మేము పోరాటం చేస్తాం, మీకు అండగా ఉంటామని చెప్పినటువంటి విషయాన్ని వారి యొక్క భారతీయ మజ్దూర్ సంఘ్ చేసేటువంటి ఈ కార్మికులు చేసేటువంటి ఆందోళనకు మద్దతుగా తెలిపి వారి యొక్క అనుభవాన్ని మనం ముందుంచారు. భగవంతుడు తప్పకుండా ఈ యొక్క సమస్య పరిష్కారం అవడం కోసం ఈ యొక్క ఎంఆర్పిఎస్ చేసేటువంటి ఉద్యమంలో కూడా సహకరించాలని కార్మిక కర్షక భారతి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఈ యొక్క నాయకత్వం జాతీయ స్థాయిలో కూడా తీసుకెళ్లే అవసరం ఉంటే సమస్య పరిష్కారం కోసం మీకు అండగా ఉంటామన్నారు. మీరంతా ధైర్యంగా ఉండాలని భరోసా ఇస్తున్నారు.
గట్టిగా కొట్టులమ్మా.
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, పని భద్రత వెంటనే, వెంటనే, పని భద్రత వెంటనే, కనీస వేతనం వెంటనే, కనీస వేతనం వెంటనే, కాంట్రాక్టర్ వ్యవస్థను వెంటనే, కాంట్రాక్టర్ వ్యవస్థను వెంటనే, కాంట్రాక్టర్ వ్యవస్థను వెంటనే.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. కల్పించాలి, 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 కల్పించాలి. అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి, అమలు చేయాలి. రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
కార్మికుల ఐక్యత రావాలి, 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 రావాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
డైరెక్టర్, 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 డైరెక్టర్ రావాలి, రావాలి.
డైరెక్టర్ రావాలి.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
పని భద్రత వెంటనే, పని భద్రత వెంటనే, పని భద్రత వెంటనే.
కల్పించాలి, కల్పించాలి, కల్పించాలి.
ఒకసారి అవసరం మీరు రారండి అక్కడికి, మళ్ళీ అక్కడ మాట్లాడదురు గేటు ముందు. ఏదైతే ఎంఆర్పిఎస్ జాతీయ నాయకులు, ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులు వీరందరూ కూడా ఈ యొక్క ఏదైతే ఎన్ఐటిలో కార్మికులు చేసేటువంటి ఉద్యమానికి మద్దతుగా వారు వచ్చేసి కార్మికులకు అండగా మాట్లాడారు, వారికి భరోసా ఇచ్చారు. ఏదైతే వారి యొక్క అభిప్రాయాలను కార్మిక కర్షక భారతి కూడా సేకరిస్తుంది. వారు ఏ పద్ధతిలో ఈ యొక్క సమస్య పరిష్కారం చేయడం కోసం వారు ఉన్నారనే విషయాన్ని వారితో మాట్లాడి ఒకసారి ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి కుమార్ గారు, కార్మిక కర్షక భారతి మీకు స్వాగతం పలుకుతుంది. ఏదైతే మీరు ఈ యొక్క ఎన్ఐటిలో గత 20 సంవత్సరాలుగా పనిచేసేటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం గత అనేక సందర్భాల్లో మీరు మద్దతు ఇచ్చేసి వారి సమస్య పరిష్కారం కోసం మీరు ఉన్నటువంటి అండగా నిలబడినటువంటి వ్యక్తులు మీరు. ఇప్పుడు పనిచేసేటువంటి సుమారుగా 250 మంది కుటుంబాల్లో అట్టడుగు స్థాయిలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల్లో ఉన్నటువంటి వాళ్ళు సుమారుగా 128 కుటుంబాలు, దాంట్లో ఎస్సీ ఎస్టీ కుటుంబాలే ఉన్నాయి. వారికి అండగా మీరు ఉంటారనేటువంటి ధైర్యంతో వారు ఉన్నారు. వారికి ఏ విధంగా మీరు ఈ సమస్యను డైరెక్టర్ దృష్టికి కానీ ప్రభుత్వం దృష్టికి కానీ తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు?
ఎన్ఐటి కార్మికులు గత 3 రోజులుగా పని భద్రత కల్పించాలని, వాళ్ళకి ఏరియర్స్ 20 లక్షల రూపాయలు వాళ్ళ అద్దె డిమాండ్ చేస్తూ 3 రోజులుగా మరి 4 రోజులుగా మరి గేటు ముందు ఎన్ఐటి గేటు ముందు ధర్నా చేయడం జరుగుతుంది. ఆ ధర్నాకు గౌరవ మందకృష్ణ మాదిగ పిలుపు మేరకు ఎంఆర్పిఎస్ జాతీయ కమిటీ, రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీలు, ఎంఈఎఫ్ మాదిగ ఉద్యోగ సమాఖ్య జిల్లా కమిటీ, అదేవిధంగా రాష్ట్ర నాయకులు అందరూ కూడా పాల్గొని వెంటనే రిజిస్టర్ గారు దిగి వచ్చి కార్మికులకు 140 మంది కార్మికులకు పనిభద్రత కల్పించాలని మేము డిమాండ్ చేస్తాం. మరి గతంలో వచ్చిన కాంట్రాక్టర్లు కూడా కొంతమంది తీసేసే ప్రయత్నం చేస్తే, కుట్రలు చేస్తే అప్పుడు ఎంఆర్పిఎస్ కార్మికులంతా మరి సీరియస్గా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి మరి వాళ్ళ పనిలోకి తీసుకోవాలనే పద్ధతిలో పనిలోకి తీసుకునేటట్టు మేము పోరాటం చేయడం జరిగింది.
అంటే ఏదైతే ఈ యొక్క వరంగల్ జిల్లాలో పోరాటగడ్డ ఉమ్మడి వరంగల్ జిల్లా, ఈ వరంగల్ జిల్లాలో నిజంగా పనిచేసుకోవడానికి పరిశ్రమలు లేవు. ఉన్నటువంటి చిన్న చిన్న ఉద్యోగాలను కూడా ఈ విధంగా తీసేటువంటి పరిస్థితి. ఎవరికి పడుతుంది ఈ భారం అంటే అట్టడుగు స్థాయిలో చిన్న కుటుంబాల మీద పడుతుంది. అంటే ఎంఆర్పిఎస్ సోదరులు అనేక ఉద్యమాలు చేశారు, కానీ ప్రభుత్వాలు ఎన్ని చట్టాలు చేసినా చట్టాలు అమలు చేయడంలో, చట్టాలు చేయడం కోసం అనేక ఉద్యమాలు చేయాల్సి వస్తుంది. చేసినటువంటి చట్టాలు కూడా అమలు చేయడం కోసం ఉద్యమం చేసేటువంటి దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ ప్రభుత్వాలు చేస్తున్నాయి. వీటిని ఏ విధంగా మరి ఎంఆర్పిఎస్గా మీరు దీన్ని సమస్య పరిష్కారం కోసం ఏ స్థాయిలో తీసుకెళ్లాలని మీరు అనుకుంటున్నారు?
కార్మికుల చట్టాలు స్పష్టంగా ఉన్నాయి. కార్మికుల చట్టం ఏం చెప్తుందంటే కార్మికులకు పని భద్రత కల్పించాలని చెప్తున్నది. అదే క్రమంలో కనీస వేతనాలు అమలు చేయాలని చెప్తున్నది. కానీ ఇక్కడ ఉన్న డైరెక్టర్ కావచ్చు, లేకపోతే రిజిస్ట్రార్ కావచ్చు, ఇక్కడ ఉన్న ఏదైతే కాంట్రాక్టర్ కావచ్చు, మరి ఈ కార్మిక పొట్ట కొట్టే విధంగా కార్మికులను మరి వాళ్ళకు అంటే వాళ్ళ జీవనోపాధి లేకుండా చేసే కుట్రగా మేము భావిస్తున్నాం. వెంటనే ఈ కార్మికులకు పని భద్రత కల్పించాలి. ఎంతమంది అయితే గతంలో పనిచేశారో అంతమందిని పనిలో తీసుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాం. మరి డైరెక్టర్ గారికి ఒకటి విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఏదో పేదల పొట్టలు కొట్టి మీరు ఏదో బాగుపడలేరు, మరి పేదల పొట్టలు కొట్టి మీరు కాంట్రాక్టర్ ధనవంతులు కాలేరు. కాబట్టి వెంటనే దిగి రావాలి. వెంటనే కార్మిక సమస్యల పరిష్కారం కోసం కార్మిక చట్టాన్ని అమలు చేయాలంటున్నాం మేము. చట్టంలో ఉన్నది పని భద్రత కల్పించాలి, చట్టంలో ఉన్నది కనీస వేతనాలు ఇవ్వాలని ఉన్నది తీసేయాలి కదా, ఉన్నోళ్ళు తీసేయద్దు. అదే క్రమంలో పని భద్రత కల్పించాలి. చట్టాలు స్పష్టంగా ఉన్నాయి కాబట్టి దీన్ని గౌరవ మందకృష్ణ మాదిగ గారు, సంతోష్ మందకృష్ణ మాదిగ గారికి ఇప్పుడే మేము దృష్టి తీసుకోబోతాం. అవసరం అనుకున్న అన్నగారిని ఇన్వాల్వ్ చేస్తాం. అవసరం అనుకున్న ఈ రాష్ట్రంలో ప్రాతినిధ్యం వహిస్తున్న కిషన్ రెడ్డి గారు ఉన్నారు. మరి బీజేపీ పార్టీ నుండి కిషన్ రెడ్డి గారు మంత్రి, కేంద్ర మంత్రి ఆయన దృష్టికి తీసుకుపోయి వెంటనే సమస్య పరిష్కారం చేయాలని మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి, వీళ్ళకి అండగా ఉంటామని చెప్పేసి, వీళ్ళ పోరాటంలో మమేకమై సంపూర్ణ మద్దతు తెలుపుతూ వాళ్ళ కార్యక్రమాల పోరాటాల్లో మేము కలిసి పనిచేస్తామని చెప్పేసి.
చాలా సంతోషం. తప్పకుండా మీరు చేసేటువంటి ఈ పోరాట ఫలితంగా ఏదైతే చిరు కుటుంబాల్లో వెలుగు నింపడం కోసం మీ యొక్క పోరాట ఫలితం ఫలించాలని మందకృష్ణ మాదిగ గారు కూడా ఈ యొక్క పిలుపు మేరకు మీరు వచ్చేసి ఈరోజు ఇచ్చినటువంటి ఏదైతే ఒక ధైర్యం, మనోధైర్యము, పరిష్కార మార్గం కోసం ఏదైతే మార్గం వెతుకుతున్నారో అది పరిష్కారం కావాలని కార్మిక కర్షక భారతి కూడా విజ్ఞప్తి చేస్తూ మీకు ధన్యవాదాలు తెలుపుతున్నది. ఏదైతే ఈరోజు గత 4 రోజులుగా మనం బిఎంఎస్ ఆధ్వర్యంలో గేటు ముందు చేస్తున్నటువంటి అనేక ఆందోళనకు ఒక బిఎంఎస్ నాయకత్వమే కాదు, ఈ ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అనేక కుల సంఘాలు, అనేక పరిశ్రమలో పనిచేసేటువంటి వాళ్ళు, ఆర్టీసీలో పనిచేసే వాళ్ళు, ఎల్ఐసిలో పనిచేసేటువంటి వాళ్ళు, విద్యుత్ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళు, సింగరేణిలో పనిచేసేటువంటి వాళ్ళు అనేక మంది మీకు అండగా ఉండరు. మీ సమస్య పరిష్కారం కోసము మీరు ఒంటరి వాళ్ళు కాదనేటువంటి ధైర్యాన్ని ఇవ్వడం కోసం వచ్చినటువంటి అనేక సంఘాల వాళ్ళు ఉన్నారు. తప్పకుండా మీ సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా అవసరం అంటే కేంద్ర ప్రభుత్వం దృష్టి తీసుకెళ్తాం అనే విషయాన్ని ఈ ఎంఆర్పిఎస్ నాయకులు ఈరోజు చెప్పినటువంటి ఏదైతే వారు ఇచ్చినటువంటి భరోసా ఉందో భరోసాను మనకు అమలు కావాలని కూడా కోరుతున్నాం. చెప్పండి, ఇవ్వండి.
ఏదైతే వీళ్ళు కోరుతున్నారో ఈ చట్టాలు అమలు కావాలని, కానీ ప్రస్తుతం అటువంటి వాళ్ళు నిరుపేదలుగా ఉండి గత అనేక సంవత్సరాలుగా అనేక రోజులుగా పనిచేసి
డైరెక్టర్ రావాలి, ఆ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి, రిజిస్టర్ రావాలి అనేది మాట్లాడాలి. పని భద్రత కల్పించాలి, పనిలోడు తీసేయాలి, భద్రత అంటే తీసేయద్దు అన్నట్టు అదే మాట్లాడాలి.
लेकर आएंगे।